నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత, పిఠాపురం ఎమ్మెల్యే, జనసేన చీఫ్గా ఉన్నాడు ఆయన పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి వల్ల పిఠాపురంలో రైతులకు సంబంధించి ఒక సంతోషకరమైన వార్త ఇది. ఆ పిఠాపురం ఏరియాలో భోగాపురంలో పవన్ కళ్యాణ్ గారి వల్ల భూములకు ధరలకు రెక్కలు వచ్చినాయి. రైతులు ఎక్కడ లేని సంతోషం వ్యక్తం చేస్తారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే భోగ పిఠాపురం కాన్స్టిట్యున్సీ పరిధిలో ఆయనకి సొంత ఇల్లు నిర్మించుకోవడానికి, సొంత కార్యాలయం నిర్మించుకోవడానికి దాదాపు మూడు ఎకరాలన్నర ల్యాండ్ని కొన్నాడు పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలో. ఎప్పుడైతే ఆయన ల్యాండ్ అక్కడ కొనడం జరిగిందో అప్పటి నుంచి అక్కడ సంబంధించిన రైతులకు సంబంధించిన భూములకు రెక్కలు వచ్చినాయి. అంతకుముందు ఎన్హెచ్ టూ సిక్స్టీన్ పక్కన రోడ్డు పక్కన ఉన్న భూమికి అయితే ఒక ఎకరానికి యాభై లక్షల ధర ఉండేది. కానీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ ల్యాండ్ కొని ఇల్లు కట్టుకుంటున్నారు, కార్యాలయం కట్టుకుంటున్నారని ఎప్పుడైతే తెలిసిందో కోటి నుంచి రెండు కోట్ల రూపాయలు, కొన్ని ఏరియాలో మూడు కోట్ల ధర కూడా ఎకరానికి పలుకుతుందట. దీంతో అక్కడ రైతాంగం మొత్తం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా ఎన్నికైన పవన్ కళ్యాణ్ గారి వల్ల పిఠాపురం ఏరియాలో భూముల ధరలకు రెక్కలు వచ్చినాయి, భూముల ధరలు మంచి గిరాకీ పలుకుతుంది అని ఆ రైతాంగం ఒక రకంగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇది పిఠాపురం ప్రజలకి మొట్టమొదటి తీపి కబురు పవన్ కళ్యాణ్ గారి వల్ల. భవిష్యత్తులో ఇంకా పనులు కూడా చేస్తా అంటున్నాడు. పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అంటుండు. దానికంటే ముందు అనూహ్యంగా అనుకోకుండా ఆయన ప్రమేయం లేకుండానే అక్కడికి సంబంధించిన రైతుల భూములు ధరలు పెరగడానికి ఒక కారణమైండు పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు. ఇది ఒక రకంగా అక్కడ రైతాంగానికి సంతోషకరమైన వార్త. ఇది ఇప్పుడు జరుగుతున్న అక్కడ చర్చ పిఠాపురం.